నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం తొమ్మిది గంటలకు శాసనసభ, పది గంటలకు శాసనమండలి సమావేశాలు ప్రశ్నోత్తరాలతో ప్రారంభమవుతాయి. అనంతరం స్పీకర్ అధ్యక్షతన బీఏసీ సమావేశం జరుగుతుంది. ఈ సందర్భంగా సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలో తుది నిర్ణయం తీసుకుంటారు. ఏడు నుంచి పది రోజులు జరిపే అవకాశం ఉంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో నిర్వహించిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు పదిహేను రోజులు జరిగాయి. ఇక శాసనసభ సమావేశాలకు వెళ్లే ముందు సీఎం chandrababu వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పిస్తారు. ఇక మంత్రులు, టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా హాజరవుతారు. ఈ కార్యక్రమం తర్వాత అసెంబ్లీకి పయనమవుతారు. నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం తొమ్మిది గంటలకు శాసనసభ, పది గంటలకు శాసన మండలి సమావేశాలు ప్రశ్నోత్తరాలతో ప్రారంభమవుతాయి. అనంతరం స్పీకర్ అధ్యక్షతన బీఏసీ సమావేశం జరుగుతుంది. ఈ సందర్భంగా సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలో తుది నిర్ణయం తీసుకుంటారు. ఏడు నుంచి పది రోజులు జరిపే అవకాశం ఉంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో నిర్వహించిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు పదిహేను రోజులు జరిగాయి. శాసనసభ సమావేశాలకు వెళ్లే ముందు సీఎం chandrababu వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పిస్తారు. మంత్రులు, టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా హాజరవుతారు. ఈ కార్యక్రమం తర్వాత అసెంబ్లీకి పయనమవుతారు. జనగామ జిల్లా కేంద్రంలో వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఉత్సవాల ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ పాల్గొన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ విమోచనం పేరుతో రాజకీయాలు చేయాలని చూస్తుందని ఎంఏ బేబీ విమర్శించారు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులకు జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వెంకటమల్లయ్య గారు వేదికకు.
పదకొండు మండలాల నుండి వచ్చినటువంటి.
They say that this was Liberation Day for them. They are trying to give a communal twist. We know in the present struggle, there were people belonging to every religion. There were martyrs from every, every religion. They were not fighting against Nizam's atrocity as Nizam being a Muslim. No, Nizam was the ruler. Had that been a Hindu ruler, then again the struggle would have been there. Now R S S in their wicked manner, today I think Rajnath Singh is attending some programs here. They don't have any right to speak about Telangana uprising. R S S and Sangh Parivar. They were absent. They did not participate in freedom struggle. They were in fact indirectly supporting Britishers. We know the Hindu ideologue Savarkar. How many times
కొత్త రాజకీయ పార్టీ పేరు, జెండాను ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆవిష్కరించారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ పేరు ప్రకటించారు. పార్టీ జెండాను రెండు రంగులతో ప్రత్యేకంగా రూపొందించారు. జెండాపై ఆత్మగౌరవం, అధికారం, వాటా అనే నినాదాన్ని ముద్రించారు. తెలంగాణ రాజ్యాధికారి పార్టీ వెనపడిన తరగతులు పేద ప్రజల కోసమని మల్లన్న అన్నారు.
ఏమనుకుంటారు మీరు పార్టీ? ఒకసారి చెప్పండి, ఏమనుకుంటున్నారు? బీసీ రైట్. ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఈ ప్రజలను రాజ్యాధికారం వైపు తీసుకుపోవడానికి తెలంగాణ రాష్ట్రంలో ఆవిర్భవిస్తున్న పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
విశాఖలో నిర్వహించిన global capability centre business summit నిర్వహించారు. దేశానికి సరైన సమయంలో మోడీ లాంటి నాయకుడు వచ్చాడని chandrababu కొనియాడారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దేశ పురోగతిలో తన వంతు పాత్ర పోషిస్తున్నారని సీఎం chandrababu అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగనుంది అన్నారు. Visakha wonderful and beautiful city అన్నారు.
With all these things, we are having very ambitious plan. Banerjee knows me, even C I I knows me. Wealth creation, we need good public policies. Government of India is very keen to make India, there is no compromise, provided all of us will work together. Next year, under Honorable Prime Minister leadership, our uh, Finance Minister is going to announce third largest economy, that is twenty-seven or twenty-eight. After that, second largest economy, it will take some time, another ten years. That is where Ernst and Young is predicting. Then two thousand forty-seven, I'm, that is my ambition, I'm very clear, will become number one. Visakhapatnam Spoke Model one, this is headed by G M R, same Andhra University, knowledge partner. First time you see industry and academic institutions never we worked together. Here policy makers from government side, industry from industry side, and academic institutions, all of us are together, we are working. This is a win-win situation. Even another industry, Greenko, we are involving in Rajahmundry. Another is Mega is involving in Vijayawada. Another is Adani, we are asking them to involve in Tirupati. Finally, Jindal is working with us for Anantapur.
రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించే దిశగా దేశం వేగంగా ముందుకెళ్తుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. దేశ అభివృద్ధిలో జీసీసీలు కీలక పాత్ర పోషించనున్నాయని ఆమె పేర్కొన్నారు. విశాఖ కేంద్రంగా జీసీసీలు ఏర్పాటు కావడం మంచి పరిణామం అన్నారు.
Form the core of our food security. We can be anybody, anytime. And uh, he was a bit apologetic about the weather of Andhra Pradesh. If Dubai, which is a complete desert, is not apologetic about what they're doing about future of science and technology. If Vietnam, the former Saigon, the Ho Chi Minh City, is not at all apologetic. It is sweaty, hot, humid, everything. Like you're in, and the latitude is also very much the same latitude of Tamil Nadu and Andhra Pradesh. So temperature-wise, even they are not blessed.
But that's where entrepreneurship flourishes. So Andhra, not, uh, despite the climate, has already laid the foundation for four of it. And the fifth one, which I'm assuming, which has not been said, is about the horticulture and the food, uh, self-sustaining, at the same time export scaled. So it can surely look at a prospect of supplying to the world, uh, fruits from the south, uh, of Andhra Pradesh. Entire Rayalaseema, uh, region is now full of fruits.
Kurnool జిల్లాలో ఉల్లి సాగు చేసే రైతుల పరిస్థితి దయనీయంగా తయారైంది. మార్కెట్లో ఉల్లి ధరలు ఒక్కసారిగా తగ్గడంతో రైతులు దిక్కుచోచని పరిస్థితిలో పడ్డారు. ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఉల్లి రైతుల కష్టాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మధు అందిస్తారు.
కర్నూలు జిల్లాలో ఉల్లి సాగు చేసే రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఆరుగాలం కష్టపడి పంట పండించి మార్కెట్కు తీసుకుని వస్తే ధరలు తగ్గుముఖం చూస్తా ఉన్నాయి. రైతుల పరిస్థితిని తలుచుకుంటే కన్నీరు వచ్చే పరిస్థితి అయితే ఉంది. రైతులు మార్కెట్లో పంటను అమ్ముకునేందుకు పడిగాపులు కాస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఉల్లి ఎక్కువ రోజులు నిల్వ ఉండకపోవడంతో ఇది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం వెంటనే ఉల్లిని కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా దీనంగా వేడుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం మనం కర్నూలు ఉల్లి మార్కెట్లో ఉన్నాము. రైతులు మనతో ఉన్నారు. వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? ఎన్ని ఎకరాలు ఉల్లి పంట వేశారు?
ఎకరన్నర
మరి ఎంత ఖర్చు వచ్చింది? ఇక్కడికి వస్తే రేట్లు ఏ విధంగా ఉంది?
ఎకరన్నర పెట్టుబడి లక్ష యాభై వేలు పెట్టినాము. ఇప్పుడు కోత కూలీలు పెరుగుడు వచ్చేసి మనకి యాభై వేలు దాకా అయింది. మొత్తం ఎకరన్నరకి రెండు లక్షల రూపాయలు పెట్టుబడి అయింది.
పంట ఎంత వచ్చింది? మరి దిగుబడి ఏ విధంగా ఉంది? దానికి మార్కెట్లో ఎంత ధర ఇస్తున్నారు?
మాకు ఎకరన్నరకు వచ్చేసి నూట యాభై ప్యాకెట్లు అయింది.
ఎంత వస్తుంది ఇప్పుడు?
ఇక్కడ వచ్చేసి ప్యాకెట్ వచ్చేసి వంద నుంచి రెండు వందల రూపాయలు పడుతుంది.
మరి ఏం కోరుకుంటున్నారు?
మేము ప్రభుత్వం స్పందించి మామూలుగా మనకి కింటా పన్నెండు వందల పన్నెండు చొప్పున మద్దతు రేటు ప్రకటిస్తున్నారు. అది ఇంకా ప్రకటించలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత వారాల వారాలు ఉండాల్సి వస్తుంది. ఇక్కడ కూలీలు లేకుండా ఇక్కడ ఖరీదారులు ఎవరు రావట్లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
పంట సాగు చేసేందుకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
అంటే మామూలుగా పంట సాగు చేయడానికి మేము రోహిణి కార్తీక నుంచి అంటే మే నెల విత్తనాలు పోసుకొని జూన్ మొదటి వారంలో నాటు వేసుకొని ఆ విధంగా సాగు చేసినాము. మాకు విత్తనం మాకు నూట ఇరవై రోజులు పంట కాలం.
మరి నెక్స్ట్ ఇదే పంట వేస్తారా, ఏదైనా మారుస్తారా?
నెక్స్ట్ ఇదే పంట ఏ విధంగా వేస్తాం? ఇప్పటికే ఉన్న సరుకులే పోవట్లేదు. దీన్ని మానుకోవాలనుకుంటున్నాము.
గత సంవత్సరం ఎంత ఉండేది ఉల్లికి రేటు?
గత సంవత్సరం వచ్చేసి క్వింటల్ వచ్చేసి రెండు వేల దగ్గర నుంచి రెండు వేల ఎనిమిది వందలు మూడు వేల దాకా నడిచిందండి.
మరి ఈ సంవత్సరం ఎందుకు తగ్గింది అనుకుంటున్నారు?
ఎందుకంటే వర్షాలు ఎక్కువైనాయి, పంట ఎక్కువ వేసినారని చెప్తున్నారు జనరల్గా.
దానా మీరు చెప్పండి, ఎంత సాగు చేశారు ఉల్లి?
నేను ఐదు ఎకరాలు సాగు చేసినాను ఉల్లిగడ్డ. దానికి ఐదు ఎకరాలకి దాదాపు ఒక ఐదు ఆరు లక్షలు ఇప్పుడు పెట్టుబడి పెట్టిన దాన్ని పెరికి కలుపులు తీసి దాన్ని మొత్తం ఇప్పుడు మార్కెట్కి పోసి సంచులు కూలోళ్ళు అంతా తీసుకొని రావాలంటే పెరకల్లా లేదా అనే ధైర్యమే లేకున్నది. అసలు మార్కెట్లో వచ్చి ధరలు విచారించుకుంటే ఇప్పుడు బీటు రాసే వాళ్ళు నూరు నూట యాభై రాస్తున్నారు. గవర్నమెంట్ ఏమో అది రాస్తేనా దాని ప్రకారంగా గవర్నమెంట్ కట్టిస్తామని పన్నెండు నూరు ధర అని ప్రకటించినాడు ఆయన. ఇంకా అది ఉరువు రాయకపోయినా అనుకో, ఎవరు రాయకపోతే నీది మురుగని బాగలేదని దాన్ని పట్టించుకునడంలే. ఈ రకంగా దాన్ని వచ్చి రెండు మూడు రోజులు వాగితే కూడా పలకరించే దిక్కులే. మేము తిండికి ఇప్పుడు ఏదో ఐదు వందలు ఉల్లిగడ్డలు తీసుకుపోతున్నాం కదా అని ఐదు వందలు ఆరు వందలు జోబులో పెట్టుకుని పోతే మూడు నాలుగు రోజులు ఉండడంలో మాకు కూటి కూడా లేదు. దళాల కాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఇప్పుడు నూరు నూట యాభైకి మేము ఎంత కమిషన్ తీసుకున్నాలా, మీకు ఎంత ఇవ్వాలా, మా అంగడికే తేవాకండి అని చెప్తున్నారు వాళ్ళు.
మరి బహిరంగ మార్కెట్లో పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు.
ఇంకా సార్ ఇప్పుడు కూలోళ్ళు వాళ్ళు వీళ్ళు ఇప్పుడు మేము తీసుకుపోయిన బాడిగా మళ్ళీ తీసుకుపోయిన బాడిగా మేము కూర్చొని అమ్ముకొని ఆ వల్ల చేస్తున్నందుకు మాకు కనీసం ఒక ఐదు వందలు కూలి అన్నా ఉండాలి కదని వాళ్ళు కూడా ఇరవై పదహైదు వందకి ఐదు కేజీలు అట్లా అమ్ముకుంటున్నారు సార్.
సరే, ఈ పరిస్థితి వచ్చింది. కల్లూరు కర్నూలు జిల్లాలో ప్రజాప్రతినిధుల వద్దకు మీరు ఈ విషయాన్ని తీసుకుని పోయినారా?
ఇంక ప్రజా ఉద్యమం వల్ల చేసిన దానికే chandrababu పన్నెండు నూర్లు కట్టిస్తా అని మాట్లాడినాడు. ఇంకా పన్నెండు నూర్లు కట్టిస్తానంటే అది ఇప్పుడు ఇంతవరకు పది పదహైదు దినాల మార్కెట్ జరగబట్టి ఒక్క రూపాయి ఎవరికి నాకు పన్నావే అని నీకెళ్ళే.
పన్నెండు వందలైనా వస్తున్నాయా?
వాళ్ళేమో గవర్నమెంట్ కట్టిస్తామన్నప్పటికీ పది రోజులకి వస్తామని అన్నారు. ఏమొస్తావో ఏం పోతావో తెలియదు. వచ్చి నేలకి తిన్నేలకి తిన్నామనాల. అది
మీరు చెప్పండి, ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
ఎకరన్నర
ఎంత ఖర్చు వచ్చింది?
లక్ష ముప్పై వేలు పెట్టినాను. ఏం కోత కోత కోయలే, ఏం చేయలే. మందు సంచులు తెప్పించి పెట్టినాను, నాటికి పెట్టినాను, కలుపులు చేసినాను, అన్ని చేసినాను. ఈ మార్కెట్కి వచ్చి కనుక్కుందామని వస్తే ఇక్కడ అసలుకి విచిత్రంగా ఉంది. నేను దాన్ని చూసి నా కూలీలకి మళ్ళీ ఎదురు పడుతున్నాయి డబ్బులు. నేనేమనుకుంటున్నా అంటే లాస్ట్కి రోటావేటర్ కొట్టేసి ఇంకా వేరే వ్యవసాయం చేసుకున్నాను అనుకుంటున్నాను.
ఎందుకు అట్లా?
ఏం చేస్తావు కూడా తీసుకొచ్చి కూడా ఏం చేయాలని నేను వాళ్ళకి ఇప్పుడు నేను కోపిస్తే కూడా నాకు కనీసం అంటే మళ్ళీ ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పెనాల్టీ నాకు పడుతుంది. ఈడ చెడిపోవాలా ఆడ చెడిపోవాలి కదా. అదే భూమి పాలు చేసేసి ఏ దారిలో పంచాలి. ఈ నరేంద్ర మోడీ ఎస్కోట్ ఇస్తే ఈ ఘటనలు ఎవరు వెళ్ళిపోతున్నాయి అక్కడ పైన పైన ఇయ్యడానికి పడిపోయింది.
ఇదే ఎక్స్పోర్ట్ ఇస్తే సరుకు మొత్తం ఇతర దేశాలకు వెళ్తుంది.
వెళ్తుంది వెళ్తుంది.
చెప్పండి, ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఎలా ఉంది?
రెండు ఎకరాలు సాగు సాగులో లక్ష ఇరవై ఐదు వేలు ఖర్చు. ఇంకా సగం చేసిన సగం చేనులో పడుతుంది.
సరే, మరి ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం ఏదో చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఓ రెండు వేల
వందలు రెండు వేల ఆరు వందలు తీసుకుంటే నూరు రూపాయలకు కానీ తీసుకుంటలేదు సార్, యాభై రూపాయలకు కానీ తీసుకుంటలేదు.
ఉమ్. ఉమ్. పెట్టుబడి ఎంత పెట్టావు?
పెట్టుబడి లక్ష
కూలీలు కానీ మందులు కానీ నారు ఎట్లున్నాయి?
కూలీలు మందులు ఒక మనిషి పద్దెనిమిది వందలు సార్.
పెట్టుబడి పెట్టినాము,
ఉమ్.
ఈ చల్లని పండుగ
పెట్టినాము. ఏం చేస్తావు?
పేరు
మళ్ళీ పోటీస్తే
నాలుగు సంచులు వస్తే
పేరుకితే కూడా అరవై డెబ్బై వేలు
అరవై డెబ్బై వేలు అవుతుంది. ఏం చేయాలా దాన్ని?
నూట యాభై మీటర్లు కొట్టేసి
అరవై దానికి కానీ
ఏం చేయాలా?
నూరు వందలకి ఇచ్చేస్తే అయిపోయింది.
వస్తలేదు మనం ఎట్లా
అయిపోతుంది కదా.
మరి ఇంత నష్టం వాటింది కదా, ఎట్లా?
ఎట్లా అంటేనే ప్రభుత్వమే ప్రభుత్వానికి ఓటేసినాం కదా, వాళ్ళే చేసినాం.
ఉమ్. ఉమ్.
ఓటేసినాం కాబట్టి వాళ్ళే చేసినాం.
ఉమ్. మళ్ళీ ఇదే ఉల్లే సాగు చేస్తారా?
ఇదే ఊళ్ళే సాగు మాకు ఏది లేదు, మాకు ఇది సాగేది లేదు.
ఉమ్.
ఏంది పండుతుంది, ఏంది రాదు, ఏంది పండదు, ఇది సాగేయాలి.
మళ్ళీ పెడతావా? లక్ష పెట్టుబడి పెడతావా ఎకరాలు?
ఏం లేదు సార్, బీళ్ళు పెడతా సార్, బీళ్ళు పెడుతున్నా, ఏం లేదు, బీళ్ళు పెట్టినా ఏదో
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇటా అంటే కొంపలు అమ్ముకుందా ఇది రకంగా మనం ఓటేసినాం సార్, ఓటేసి గెలిపించినట్టు చేసినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదైతే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉల్లి సాగు చేసినప్పటికీ మార్కెట్లో సరైన ధర లభించక పూర్తిగా దెబ్బతిన్నామంటున్నారు. ప్రభుత్వాలు మమ్మల్ని ఆదుకోవాలని దీనంగా వేడుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, Raj news, కర్నూలు.
పెండింగ్ జీతాలు ఇవ్వాలని హైడ్రా సిబ్బంది ధర్నా చేశారు. గత ఆరు నెలలుగా జీతాలు అందక ఇబ్బందులు పడుతున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. అయితే నిన్న ధర్నాకు దిగి అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. ఈరోజు హైడ్రా సిబ్బంది మరోమారు ఆందోళన బాట పట్టారు. ఒకసారి ఐదు వేల రూపాయల జీతం తగ్గిస్తే ఎలా బతకాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తగ్గించిన జీతాలు వెంటనే పెంచాలంటూ హైడ్రా పోలీస్ స్టేషన్ ముందు డిఆర్ఎఫ్ సిబ్బంది ధర్నా నిర్వహించారు. జీవో వన్ టూ సెవెన్ టూను సవరించాలని డిమాండ్ చేశారు.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం పిఏసిఎస్ పాలకవర్గాన్ని రద్దు చేస్తూ జిల్లా సహకార శాఖ ఆదేశాలు జారీ చేసింది. బయ్యారం పిఏసిఎస్ ప్రత్యేక అధికారిగా ఆదినారాయణను నియమిస్తూ సహకార శాఖ అధికారి ఉత్తర్వులు జారీ చేశారు. ఇక పిఏసిఎస్ పాలకవర్గం పలు అవకతవకలకు పాల్పడినట్లుగా ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆరోపణలపైన విచారణ జరిపిన అధికారులు నిజమని నిర్ధారణ చేయడంతో పాలకవర్గాన్ని రద్దు చేస్తూ కోఆపరేటివ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. బయ్యారం పిఏసిఎస్లోని పాలకవర్గంలోని కొంతమంది సభ్యులు రైతులకు తెలియకుండానే ఖాతాలోకి డబ్బులు మళ్లించి కాజేసినట్లుగా ఆరోపణలు వచ్చాయి. విచారణలో పాలకవర్గం అక్రమాలకు పాల్పడినట్లుగా నిగ్గు తేలింది.
కాక చెప్తా.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటి వద్ద ఉధృత వాతావరణం నెలకొంది. బురదను అక్రమంగా నిల్వ చేస్తున్నందుకు నిరసనగా బురద డంపింగ్ యార్డు వద్దకు జోగి రమేష్ బయలుదేరారు. దీంతో జోగి రమేష్తో పాటుగా వైఎస్ఆర్సీపీ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. బురద డంపింగ్ యార్డు వద్దకు వెళ్లేందుకు తమను అనుమతించాలని వైసీపీ కార్యకర్తలు కాళ్లు పట్టుకున్న పోలీసులు వద్దలేదు. దీంతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్లకార్డులతో నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు.
డెంగ్యూ, పీల్చే గాలిలో కాలుష్యం, తాగే నీరులో కాలుష్యం, దీన్ని నివారించండి, మా ప్రాంత ప్రజలను రక్షించని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తా ఉంటే ఒక పక్కన కాలుష్యాన్ని నివారించకపోగా బూడిద కోసం టెండర్ల ప్రక్రియ చేపట్టి chandrababu నాయుడు ప్రభుత్వం టెండర్లు ఆహ్వానించి ఒక కాంట్రాక్టర్కి బూడిద టెండర్ని కట్టబెట్టి లోకల్ గా ఉన్న లారీ క్లీనర్లు డ్రైవర్లు అయ్యారు, డ్రైవర్లు ఓనర్లు అయ్యారు. హలో లక్ష్మణ అంటూ
ఇది ప్రజాస్వామ్యం. Hundred percent sir, hundred percent. మరి ఏంటిది ఏంటిది మేమేమన్నా అక్కడ డంపుని ప్రజల స్వాధీనం చేస్తా ఉన్నాం. మీరేం చెప్తున్నారు?
మీకు పర్మిషన్ లేదు.
సిఐ గారు మీకు దండం పెడుతున్నా, నేను ఒకటే చెప్తున్నా మీకు, మేము ల్యాండ్ ఆర్డర్ వ్యతిరేకం కాదు, పోలీసు హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం. అట్లీస్ట్ మమ్మల్ని ముందుకు పోనివ్వండి.
వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది.
అట్లీస్ట్ మేము ఎక్కడికి వెళ్తా, మేము ఎక్కడికి మీరు సార్ వన్ ఫార్టీ ఫోర్ అప్పటికప్పుడు మీ ఇష్టం వస్తే వన్ ఫార్టీ ఫోర్, మీకు ఇష్టం లేకపోతే సెక్షన్ థర్టీ ఫోర్ లేకపోతే బిఎన్ఎస్ సెక్షన్లు.
One forty one forty four అమల్లో ఉంది. వన్ forty four అమల్లో ఉంది. ఐదుగురు కన్నా ఎక్కువ మీరు మేము చెప్పేది ఏమంటారా? మేము చెప్పేది వింటారా?
చెప్పండి సార్, చెప్పండి. వెనక ఏం చేస్తాం?
వన్ ఫార్టీ
మనుషులు బతికే సార్, ఒకటి సార్, పోలీసు రాజ్యాంగం నడుస్తుంది, మనుషులు బతికే పరిస్థితి లేదు, మానవత్వం అంతకంటే లేదు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. దొంగతనాన్ని కాపాడుకోవడానికి ఈ ప్రభుత్వం ఎత్తుగడలు, దొంగతనాన్ని కాపాడుకోవడానికి నీచం, ఒక దొంగని కాపాడడానికి, ఒక ఎమ్మెల్యేని ఒక దొంగని కాపాడడానికి ఇంత అవసరమా? ఇంత అవసరమా సార్? మీకు దండం పెడతాను, మమ్మల్ని చంపేయండి, కాల్చిపారేయండి, కాల్చిపారేయండి సార్, కాల్చిపారేయండి, లాఠీ చార్జ్ చేయండి, కొట్టండి.
విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గుర్ల మండల కేంద్రంలో రైతులు యూరియా కోసం అగచాట్లు పడుతున్నారు. గంటల తరబడి లైన్లో నిల్చున్న రైతులు యూరియా కోసం కుస్తీ పడుతున్నారు. పండించే పంటకు సకాలంలో ఎరువులు అందించకపోతే పంట దిగుబడి రాదని రైతులు ఆవేదన చెందుతున్నారు. యూరియా కొరత ముమ్మాటికి కూటమి ప్రభుత్వ వైఫల్యమేనని రైతులు ఆరోపిస్తున్నారు. రెండు ఎకరాలున్న వరి పంటకు ఒక బస్తా యూరియా బస్తా ఇస్తే ఎలా సరిపోతుందని రైతులు ప్రశ్నిస్తున్నారు. సంగారెడ్డి చుట్టుపక్కల ఉన్న చెరువులను అభివృద్ధి చేయడానికి తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకోసం రెండు వేల ఐదు వందల కోట్లు నిధులు మంజూరు కానున్నాయి. హెచ్ఎండిఏ పరిధిలోని పదిహేను చెరువులను బైక్పై ముప్పై కిలోమీటర్ల మేర పర్యటిస్తూ పరిశీలించారు. మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి దంపతులు పదిహేను చెరువులను పరిశీలించి సుందరీకరణకు తగు సూచనలు ఇచ్చారు. ప్రతి చెరువు వద్ద walking track, necklace road, boating, పార్కులతో పాటు బతుకమ్మ, వినాయక నిమజ్జనం ఘాట్లను నిర్మించాలని ఆయన సూచించారు. త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారని జగ్గారెడ్డి తెలిపారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే సంగారెడ్డి పట్టణం పర్యాటక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కేంద్రంగా రూపుదిద్దుకునే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు.
ఇది వర్షం వాటరు ఒకటి ఇక్కడ మీ ఇంట్లో పడ్డ వర్షం వాటర్ ఎనిమిది తొమ్మిది వీడికి వచ్చి ఈడ ఈత కొడుతుంది. పొద్దున పదకొండు పది గంటలకు వస్తే ఆ నాలుగు గంటల వరకు ఓకే బస్ పిచ్చి అంటే రామగిరాడి కాలనీ వస్తుంది. ఈ రెండు కుంటలు డెవలప్ సందర్భం అంటున్నా. ఇప్పుడేమో ఇది సందర్భం వస్తుంది. విశ్వేశ్వర నగర్ కట్టకొమ్ము అని అంటారు. ఈ చెరువు దూదుబాయి చెరువు అంటారు. ఈ దూదుబాయి చెరువు ఎన్ని ఎకరాలు చెరువు ఉంది? ఎఫ్టిఎల్ మొత్తం చెరువు ఎఫ్టిఎల్ కలిపి అరవై ఏడు ఎకరాల భూమి. ఈ చెరువులో నీళ్లు ఎప్పటికీ, దూదుబాయి చెరువులో నీళ్లు ఎప్పటికీ ఉంటాయి. కాలక్రమంలో ఒక నలభై ఏళ్లలో కొంత ఎల్బీ నగర్, భగత్ సింగ్ నగర్ అని కొంత పేదవాళ్లకు ఆ రోజులలో కమ్యూనిస్టు నారాయణ రెడ్డి సాబ్ ఉండే వారి పుణ్యమాని చాలా మంది పేదవాళ్లకు ఇక్కడ ఇళ్ల జాగాలు కబ్జా ఇవ్వడం జరిగింది. గుడిసెలు వేసుకున్నారు, కట్టుకున్నారు, సంపాదించుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. ఆ ఘట్టం అయిపోయింది. అది ఆ ఇల్లు కట్టుకున్నారు. ఇక అధికారికంగా మీరు ఏం చేయలేకపోయినా డి గారు, మనం ఈ దూదుబాయి చెరువులో ఎవరైతే ఇల్లు కట్టుకో అది ఎఫ్టీఎల్లో ఇల్లు కట్టుకున్నారో ఆ చెరువుల జోలికి మనం పోయేది లేదు. నంబర్ వన్. అవన్నీ ఇప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయి, ఇంట్లో నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఈ నీళ్ళు కూడా చాలా వాళ్ళు అటు ఎఫ్టీఎల్లో ఉన్నారు కానీ వాళ్ళకి నీళ్లు కూడా పోతుంటాయి. కాబట్టి సేమ్ ఇప్పుడు మనం ప్రతి చెరువు కట్ట ఏమనుకుంటున్నాము, ఇరవై ఐదు మీటర్లు, ఇది ఎంత పొడవు ఎంత కిలోమీటర్న్నర. బసవేశ్వర కట్టకొమ్మ నుంచి కట్ట మొదలైతే ఇది ఎక్కడ దిగుతుంది అంటే కల్పగూరు దగ్గర దిగుతుంది. పాతకాలం నలభై ఏళ్ళ కిందట కల్పగూరు కానీ మంజీరా డ్యామ్ కానీ అక్కడ ఉన్న ఇరిగిపల్లి కానీ ఆ ఊరు ఈ ఊరు, మేము కల్పగూరు వాళ్ళు. ఈ ప్రాంతంలో సంగారెడ్డి టౌన్ లో పాల అమ్మకానికి ఇక్కడ వాళ్ళు వచ్చేటోళ్ళు. కాలక్రమంలో రాను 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 అన్ని మారిపోయినాయి. కాబట్టి ఈ కట్టని సేమ్ మళ్ళా మనము ఈ కిలోమీటర్ కట్ట దూదుబాయి చెరువు కట్టని ఇరవై ఐదు మీటర్లు ఇక్కడ కూడా బతుకమ్మలాడనికి ఆడల వాళ్ళకు, ఈడ కూడా వినాయక గణేష్ మండపాలు నిమజ్జనం చేసుకోవడానికి ఈడ సేమ్ ప్రతి చెరువు ఎట్లా తీసుకుంటున్నాం సేమ్ అంతేగా. బెస్తోళ్లకు చేపలు పట్టుకోనికి, సాకలోళ్ళకు ఒకటి కట్టబెడల్పు, పార్కులు ఈర్కులు ఏమేమి రావాలి అన్ని, బోటింగ్ గీటింగ్ అంతా రావాలి, డీసీలు రావాలి. ప్రధానంగా మనం చుట్టూ కట్టేయాలి నెక్లెస్ రోడ్, ఇక చుట్టూ ఇక అంత రావాలి. ఈడ కూడా అదే, ఇక ఆ నీళ్లకు ఈ నీళ్ళు అటు పోవద్దు, ఆ మోరు నీళ్ళు ఇటు రావద్దు, వాళ్ళకి వేరే దారిగా. వర్షం నీళ్ళు ఎక్కడి నుంచి అయితే వస్తాయో అది ఒక్కటే మీరు పెడతారు కెనాల్, చిన్న కెనాల్, ఇక్కడ నీళ్ళు వస్తాయి, దాని ఒక్కటి మీరు డెవలప్ చేస్తారు. భవిష్యత్తులో L B Nagar, Bhagat Singh Nagar part of ఇదేమో పక్క పిచ్చ పిచ్చకుంట్ల బస్తుంది, మాధవ్ నగర్ అంటారు. ఇప్పుడు దీనికి ఆనుకొని పిచ్చకుంట్లలు ఉంటారు, ఆ గుడిసెలు ఉన్నాయి కదా, వాళ్ళ ఇండ్లు అట్లే ఉంటాయి, వాళ్ళు ఇప్పటి నుంచి లేరు వాళ్ళు. ఇక చెరువు పుట్టక ముందు నుంచి ఉన్నారు. చెరువేశ్వర నగర్ కట్టకొమ్ము అని అంటారు. ఈ చెరువు దూదుబాయి చెరువు అంటారు. ఈ.